తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
తమిళనాడులో సినీ నటుడు విజయ్ అభిమానుల బ్యానర్లు వివాదంగా మారాయి. అధికారిక డిఎంఏ పార్టీతో సహా అన్ని పార్టీలపై సెటైర్లతో బ్యానర్లు వెలిశాయి. కరుణానిధి, స్టాలిన్, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీతో సహా అందరినీ విమర్శిస్తూ మధురై వ్యాప్తంగా బ్యానర్లు పెట్టారు. తమిళనాడులో ఇక వారసత్వ రాజకీయాలు సాగవు అని, రాజకీయంగా ఎంతమంది వారసులు వచ్చినా మేము భయపడమని, తమిళనాడు రాష్ట్రానికి రానున్న రోజుల్లో వచ్చే ఏకైక వారసుడు మా ఇళయ దళపతి విజయ్ మాత్రమే అని ఈ బ్యానర్లలో పేర్కొన్నారు. అన్ని పార్టీల జెండాల గుర్తులతో వారసత్వ రాజకీయాలను విమర్శిస్తూ బ్యానర్లు పెట్టారు. సీఎం స్టాలిన్ కొడుకు ఉదయనిధి మంత్రి పదవిపై పరోక్షంగా విమర్శించడంపై డీఎంకే నేతలు సీరియస్ అయ్యారు. గత వారం రోజులుగా అభిమానులతో, ముఖ్య నాయకులతో, జిల్లా అధ్యక్షులతో విజయ్ సమావేశమవుతున్నారు. ఇవి ప్రస్తుతం తమిళనాట రాజకీయంగా కాకరేపుతున్నాయి.